Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. రెసిపీ అంటే రెసిపీ కాదు, కాకపోతే హెల్త్కు చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ తీసుకునేది సోంపు అండి. సోంపు, ధనియాల పప్పు, నువ్వులు కలిపి మనం మామూలుగా అయితే ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కదా, దాన్ని నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తాననేది మీకు చూపిస్తాను. ఇది రోజు మనం అన్నం తినగానే ఒక స్పూను లేదా రెండు స్పూన్లు తినడం వల్ల మనకు తిన్న అన్నం అనేది చక్కగా డైజెషన్ అవుతుంది. దీనివల్ల ఎన్నో ఎన్నెన్నో లాభాలు అయితే ఉన్నాయి. ఒకసారి దీని గురించి చూద్దాము. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ నిండా సోంపును వేయిస్తున్నాను. ఈ సోంపు మనం కొంచెం సిమ్లో పెట్టి వేయించుకున్నట్టయితే క్రిస్పీగా అవుతుంది. దాదాపు ఒక ఫైవ్ మినిట్స్ ఆ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత అదే బౌల్ నిండా ధనియాల పప్పును కూడా తీసుకొని ఫ్రై చేశాను. తర్వాత సేమ్ అదే బౌల్తో సగం కప్పు నువ్వులను కూడా ఫ్రై చేశాను. వీటన్నింటినీ ఒకచోట చేర్చి అందులోకి కొంచెం కొబ్బరిని కూడా కలిపేసి చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకొని మనం తిన్నట్టయితే హెల్త్కు చాలా మంచిది. అయితే వీటి ప్రయోజనాలను అయితే ఒకసారి చూద్దాము. ఇందులో ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సోంపు. నేను వేయిస్తున్నాను కదా, ఈ సోంపులో పాల కంటే పది రేట్లు ఎక్కువ కాల్షియం అనేది ఉంటుంది. మనం తినేది ఏదైనా గ్యాస్ ట్రబుల్ అనేది మనకు వచ్చినట్టయితే ఈ సోంపు వల్ల మనకు తగ్గుతుంది. సోంపు గింజలలో యాంటీ ఆక్సిడెంట్లతో పాటు చాలా రకాల పోషక విలువలు అనేటివి ఉన్నాయి. బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తాయి. ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. తాజా సోంపులలో క్యాలరీలు తక్కువగా ఉండి విటామిన్ సి, అదేవిధంగా మ్యాంగనీసు, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. విటామిన్ సి తక్కువగా ఉన్న వాళ్ళు ఈ సోంపును తరచుగా తీసుకోవాలి. సోంపులో క్యాన్సర్ని తగ్గించే లక్షణాలు కూడా ఉన్నాయి. అందుకే మనం తరచుగా సోంపునైతే తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు వేయించేది ధనియాల పప్పు. ఈ ధనియాల పప్పు మనం భోజనం తినగానే వేసుకుంటూ ఉంటాం కదా, మనం తిన్న ఫుడ్ అనేది అరగడానికైతే చక్కగా పనిచేస్తూ ఉంటుంది. మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గించడానికైతే ఇది ఉపయోగపడుతుంది. గ్యాస్ ప్రాబ్లము అట్లాంటి ఏమున్నా కూడా ఈ ధనియాల పప్పు తీసుకోవటం వల్ల తగ్గిపోతుంటాయి. తర్వాత వచ్చేసి తెల్ల నువ్వులు. మనం తెల్ల నువ్వులను ఎప్పుడు కూడా ఫ్రై చేసినా కూడా రెండు గుప్పెళ్ళ వాటర్ అనేది అందులో వేసేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీని ఇనుప బాండీలో ఫ్రై చేయటం చాలా మంచిది. వెనకటికి మన ఇంట్లో ఇనప బాండీలు అనేటివి చాలా ఉండేవి. ఇప్పుడైతే నాన్ స్టిక్ అని, అల్యూమినియం అని వీటినైతే పక్కన పెట్టేశారు. కానీ నేనైతే ప్రతిదీ దీంట్లోనే చేస్తుంటాను.
ఇప్పుడైతే తెల్ల నువ్వులలోని విలువలను ఇప్పుడు చూద్దాము. దీంట్లో అయితే ఐరన్ అయితే పుష్కలంగా ఉంటుంది. ఈ నువ్వులలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు, విటామిన్లు కూడా పుష్కలంగా ఉంటాయి. ఈ నువ్వులు రోజు తింటే చాలా లాభాలున్నాయి. వంద గ్రాముల నువ్వులు మనం తీసుకున్నట్టయితే ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం అనేది మన బాడీకి వస్తుంది. మన బాడీని, వెముకలని స్ట్రాంగ్గా ఉంచేది ముఖ్యంగా నువ్వులు మాత్రమే. అయితే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వలన వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. నువ్వులు ఎముకలను గట్టిగా ఉక్కులాగా చేసే లక్షణం అయితే ఉంటుంది. స్త్రీలలో ఉన్న హార్మోన్ ప్రాబ్లమ్స్, హార్మోన్ సమస్యలు ఏవైనా ఉంటే ఈ నువ్వులు చక్కటి పరిష్కారంగా పనిచేస్తాయి. నువ్వులు రక్తంలోని గ్లూకోజ్ స్థాయిని కూడా నియంత్రిస్తుంది. నువ్వులను ఇనుప బాండిపైనే వేయించి చల్లారిన తర్వాత కొంచెం నమిలి దాన్ని తర్వాత కొన్ని వాటర్ తాగితే మనకు మైగ్రేన్ తలనొప్పి అనేది తగ్గిపోతుంది. చూడండి, ఈ విధంగా మూడింటిని నేను వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పటి వరకైతే నేను సోంపు గురించి, ధనియాల పప్పు, నువ్వుల గురించి అయితే చెప్పాను కదా. వీటి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా రోజు కొంచెం సోంపు, ధనియాల పప్పు, నువ్వులైతే తీసుకుంటూ ఉంటారు. మనం ఇది రెగ్యులర్గా ఫుడ్ తినగానే రోజు మార్నింగ్ ఒక స్పూను, ఈవినింగ్ ఒక స్పూన్ ఆ విధంగా తీసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో కొంచెం కొబ్బరిని అయితే వేద్దామని చెప్పేసి ఈ విధంగా తురుముతున్నాను. ఒక సగం వరకు కొబ్బరి కుడకనైతే సన్నగా ఈ విధంగా తురుమాను. మనం దీన్ని మిక్సీకి పట్టింది అస్సలు వేయొద్దు. ఈ విధంగా గ్రేటర్ పైన తురిమితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే దీంట్లోకి మనం కొబ్బరి తురిమినాం కదా, దాంట్లోకి ధనియాల పప్పు, సోంపు మనం వేయించి చల్లారబెట్టింది ఇందులో వేసేసేయాలి. తర్వాత వచ్చేసి ఇందులోకి మనం ఇందాక వేయించిన నువ్వులను కూడా మొత్తం టోటల్గా యాడ్ చేసుకోవాలి. సోంపును ఒక బౌల్ నిండా తీసుకున్నాను, ధనియాల పప్పు కూడా ఒక బౌల్ నిండా, అదేవిధంగా నువ్వులను మాత్రం హాఫ్ బౌల్ తీసుకున్నాను. కొంచెం కొబ్బరి తురుమును తీసుకున్నాను. వీటన్నింటినీ జాగ్రత్తగా ఈ విధంగా అన్నీ ఒకచోట కలిసే విధంగా మనం కలుపుకోవాలి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉపయోగపడేది. ఇది క్యాన్సర్ని కూడా దూరం చేస్తుంది అంటే ఇది ఎంత అవసరమో ఎంత ముఖ్యమో ఒకసారి అయితే తెలుసుకోండి. ఖచ్చితంగా ఇలాంటి సోంపును మిక్చర్ లాగా తయారు చేసుకొని రోజు తినడం అయితే అలవాటు చేసుకోవాలి. మనం సోంపు ప్యాకెట్స్, ధనియాల పప్పు ప్యాకెట్స్ ఆ విధంగా తెచ్చుకునే బదులు ఈ విధంగా సోంపును, ధనియాల పప్పును సపరేట్గా తెచ్చుకొని మనం ఈ విధంగా కొంచెం వేయించి ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నట్టయితే మనకు దాదాపు నెల రెండు నెలల వరకు వస్తాయి. కొంచెం మూతను గట్టిగా పెట్టి పెట్టుకున్నట్టయితే ఎక్కువ రోజులు ఉంటుంది.
నేనైతే వన్ మంత్కి ఒకసారి ఈ విధంగా టోటల్గా చేసేసి ఒక రెండు మూడు బాక్సులలో ఆ విధంగా వేసి పెడుతుంటాను. ఎందుకంటే మరీ ఒకే బాక్స్లో వేస్తే ఊరికే మూత తీయటం వల్ల మెత్తబడిపోతుంది కాబట్టి, అదేవిధంగా క్రిస్పీగా ఉండాలంటే ఒక రెండు మూడు బాక్సులలో చిన్న చిన్న వాటిలో వేసి పెడతాను. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా రోజు ఒక స్పూను సోంపు, ధనియాల పప్పు, నువ్వులను కలిపి తీసుకున్నట్టయితే హెల్త్కి అయితే చాలా మంచిది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.